ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని మీద ఆధారపడదాం, సహనముతో కనిపెడదాం అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. దీని కొరకు తీసుకున్న దేవుని వాక్య భాగం సంకీర్తన నలభైవ కీర్తన ఒకటవ వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ప్రభు కొరకు కనిపెట్టుచుండగా కొన్నిసార్లు మన సహనము పరీక్షింపబడుతుంది. ప్రభు ఎందుకు మౌనంగా ఉన్నాడు అనే ప్రశ్న మనకొస్తుంది. ఎందుకు వెంటనే జవాబు ఇవ్వట్లేదు అని మనలో పుట్టుకొచ్చే అనేక రకాల ప్రశ్నలు ఉంటాయి. కానీ దేవుడు ఏ విషయంలోనూ ఆలస్యము చేయుడు. ఏది ఎప్పుడు చేయాలో అప్పుడే ఆయన చేయును. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నానని లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉండు వారికి దీర్ఘశాంతము కావలెను. అంతేకాదు, విశ్వాసముతోనూ ఆశతోనూ ఎదురు చూడవలెను. దేవుణ్ణి స్తుతించుట అనే ఈ నలభైవ కీర్తనలో రెండు హృదయములతో దేవుణ్ణి స్తుతించు పద్ధతి ఇక్కడ కనబడుతుంది. ఈ కీర్తన యందు రెండు భాగములు తేటగా కనబడుచున్నాయి. ఒకటి నుంచి పదకొండు చరణముల వరకు దేవుని కాపుదల కొరకు ప్రార్థనలు, శత్రువుల వలన సంభవించు విపత్తుల నుండి విమోచించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు కనబడితే, పన్నెండు నుంచి పదిహేడు వరకు తనకుండు బాధలు పాపముల వలన శత్రువులను హింసించుట వలన కలిగినటివి తెలియజేయబడినవి. ఇందువలన కొందరు దీన్ని రెండు కీర్తనలుగా భావించుచున్నారు. కృతజ్ఞత, ప్రతిష్టత, విజ్ఞాపన అనే ఈ మూడు పదాలు ఈ నలభైవ సంకీర్తనలో మనం చూడవచ్చు. ఒకటి నుంచి నాలుగవ దేవుని కరుణ బాహుల్యత కనబడుతుంటే, దేవుడు తన కృపలో చూపిస్తున్న ప్రేమని సహనముతో మనం పొందుకోవాలని మనకి దేవుని వాక్యం తెలియజేస్తుంది.
మన బిడ్డల వివాహము ఆలస్యమగుచున్నదని, ఇల్లు కట్టవలనని కొందరు ప్రయత్నించును ముందుకు సాగుటలేదని, బిడ్డలు చదువు, ఉద్యోగము లేదంటే స్థిరపడుట, నా భార్య భర్త ఆరోగ్యము క్షీణించిపోవుచున్నదని మనలో అనేక మంది కలవరం పడుతూ ఉండవచ్చు. అయితే సమస్తమును ప్రభు పాదముల చెంత పెట్టి ప్రార్థన ద్వారా పోరాడి తరువాత ప్రభువా, నీవు నా ప్రార్థన మా ప్రార్థనకు ఆలకించితివి, నిశ్చయముగా జవాబు ఇచ్చితివని నేను నీయందు నమ్మికించున్నాను దేవా, కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం, మాకు అద్భుతము చేయుట మేము చూచుచున్నామని నమ్మి విశ్వసించినప్పుడు దేవుడు తగిన సమయంలో దేవుడు సహాయము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. సహనంతో కనిపెడదాం. దేవుడు క్రైస్తవ జీవితం యందు ఓర్పును కనిపెట్టడం ఎంతో అవసరమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడని ప్రసంగి ఏడు ఎనిమిదిలో, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకొనుడి, లూకాసువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. అంతేకాదు, ప్రభువు రాకడలో కనిపెట్టుకు ఎంతో ఓర్పు అవసరం. భక్తుడైన యోబు మనసాక్షి యుగమందు జీవించెను, కలువరి కారుణ్యము ముందుగానే చూచెను. నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదనని యోబు పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో చెబుతున్నప్పుడు యోబుకుండే విశ్వాసం, సహనం మనలో కూడా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పదిహేను పద్నాలుగులో దేవుని వాక్యం, ఏలయనగా ఓర్పు వలన లేఖనము వలనని ఆధారం వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నట్టు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవని తెలుసుకొనవచ్చును. ప్రియమైన వార్లారా, సహనంతో కనిపెడదాం, కార్యాలు చూద్దాం. గొప్ప అద్భుతమైన కార్యాలు దేవుడు మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన సంఘాల్లో, మన సమాజంలో, మన దేశంలో, సర్వలోకములో దేవుడు చేస్తాడని నమ్ముదాం. ఆయన సన్నిధిలో మొరపెడదాం. ఆయన మన ప్రార్థనలకు చెవియొగ్గి మన ప్రార్థనలను ఆలకించి జవాబిచ్చే దేవుడిగా ఉన్నాడని విశ్వసిద్దాం. అట్టి రీతిలో యేసు ప్రభువుకు మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.